క్లబ్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ గారు, గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు, మరి jawaharlal nehru గారి విగ్రహాలను మరి ముఖ్యంగా ఇక్కడ మన మండల పరిషత్ ఆఫీస్ ప్రాంగణంలో పెట్టి ఇక్కడ పని చేసే వారికి కానీ, సామాన్యులు వచ్చి వారి సమస్యలు చెప్పుకోవడానికి కానీ, రాజకీయ నాయకులు కానీ ఈ ఆఫీస్కి వచ్చిపోయేటోళ్ళందరికీ కూడా వారి విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేసి మరి అందరికీ కూడా ఒక నీతి నిజాయితీ, ఒక మంచి మార్గాన్ని మీద వారు వారు నడవాలని ప్రతి ఒక్కరిని గుర్తించేటట్టు, వారికి గుర్తొచ్చేటట్టు కూడా ఈ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించి నిజంగా కూడా వాసవి క్లబ్ వారు చాలా మంచి పని చేశారు. దాంతోపాటు మరి ఆఫీస్ పెద్దలు కూడా అందరూ కూడా ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం కూడా మంచిది. మరి మాకందరికీ కూడా వారు ఎప్పుడు అలా ఉండి మా అందరికీ కూడా వారు అనుకున్నట్టు బాటలో మాకు కూడా స్ఫూర్తినిచ్చి ముందు ముందు నడిపించే అవకాశము, ఆశీర్వాదం వారు కూడా ఇవ్వాలని నేను కోరుకుంటూ, మరి మొదటిసారిగా మునగాల వచ్చి ఈ కార్యక్రమం వారి విగ్రహాలను ఆవిష్కరణ చేయడానికి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వాసవి క్లబ్ పెద్దలందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు.